వ్యాపార అభివృద్ధి కోసం చిట్టి తంత్రాలు. శుక్రవారం రోజున ఇష్టదైవ పూజలో ఐదు వందల ఒకటి గ్రాములు ఎండు ఖర్జూరాన్ని ఉంచి వాటిని పూజించాలి. రెండవ రోజు ఆ ఖర్జూరాలను ఎర్రని సిల్క్ వస్త్రంలో మూటకట్టి డబ్బు ఉండే చోట భద్రంగా ఉంచాలి. రోజుకి పదకొండు రూపాయల చొప్పున యాభై ఒకటి రోజుల పాటు మీ ఇష్టదైవం దగ్గర ఉంచి ఐదు వందల ఇరవై ఐదు రోజున మీకు దగ్గరలో ఉన్న లక్ష్మి ఆలయంలో హుండీలో వేయండి. ఇలా చేస్తే మీ వ్యాపార అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో లాభాలు పెరగాలంటే బారెడు నూలుపోగులు తొమ్మిది తీసుకుని ఆ దారాన్ని తడిపి పూర్తిగా కుంకుమను పై ఉంచి క్రిందికి అద్దాలి. దారం ఆరిన తర్వాత వ్యాపార స్థలం ప్రవేశ ద్వారం దగ్గర పైన మేకు కొట్టి ఆ దారాన్ని దానికి వ్రేలాడదీయండి. కుంకుమ రాసేటప్పుడు ఓం హ్రీం శ్రీం నమో భగవతే దేవీ నమః అంటూ ఇరవై ఒకటి సార్లు జపం చేయాలి. జనసంఖ్య ఎక్కువ చేసిన పర్వాలేదు, ఆ దారం కదలిక వలన కస్టమర్లు పెరిగి ఆదాయం పెరుగుతుంది. కోరికలు నెరవేరాలంటే ఒక రాగి పళ్ళెంలో తెల్లని కాగితం ఉంచి దానిపై కోరికలను వ్రాసి దానిపై తాబేలు ప్రతిమను పెట్టండి. దానిని ఉత్తర దిశలో పెట్టి దాని ముఖం మాత్రం దక్షిణ దిశలో పెట్టాలి. నలభై రోజుల నుంచి అరవై రోజుల లోపు మీ కోరిక నెరవేరుతుంది. ఆకర్షణ శక్తి కోసం అమావాస్య రోజున నాగకేసరాలను సంపాదించి వాటిని కల్వంతో మెత్తగా దంచి స్వచ్ఛమైన నేతిలో బాగా కలిపి లేపనంగా చేయండి. ఇష్టదైవం దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ రోజు నుంచి నుదుటన బొట్టుగా పెట్టుకుంటే మంచి ఆకర్షణ మీలో పెరుగుతుంది. భూత ప్రేత పిశాచ బాధలతో బాధపడుతున్న వారికి, మానసిక రుగ్మతలతో ఇబ్బంది పడే వారికి అమావాస్య రోజున గరిక గడ్డిని వేర్లతో సహా సేకరించి దాన్ని స్నానం చేసే నీటిలో వేయండి. స్నానం చేసే సమయంలో ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ చేయండి. ఇలా కనీసం ఐదు అమావాస్యలు చేస్తే పీడకలలు, భూతప్రేత పిశాచ బాధలు, మానసిక రుగ్మతలు తొలగుతాయి. జనాకర్షణ పెరగాలంటే అమావాస్య రోజున చేదు సొరకాయ నూనెను సంపాదించి నూలు బట్టను వత్తిగా చేసి ఇష్టదైవం దగ్గర దీపం వెలిగించి దీపంపై భాగంలో ఒక రెండు అంగుళాల ఎత్తులో పళ్ళాన్ని బోర్లించండి. దీపారాధన వెలుగుతున్నంతసేపు ఆ పళ్ళానికి మసి అంటుతుంది. ఆ మసి ఒక వెండి భరణిలో సేకరించుకుని రెండు చుక్కలు ఆముదం కలిపితే అంజనంగా తయారు అవుతుంది. దీనిని మనవారు బొట్టుగాను, ఆడవాళ్లు కాటుకగా ఉపయోగిస్తే ఆకర్షణ, మోహనశక్తి పెరుగుతుంది. కష్టాలు అధికంగా ఉంటే పుష్యమి నక్షత్రము ఆదివారం ఉన్న రోజున తెల్ల గురువింద గింజను తీసుకుని వచ్చి దిండు క్రింద పెట్టుకుని నిద్రిస్తే కష్టాలు తొలగటానికి అవకాశం ఉంది. పిత్రార్జితం నిలబడాలంటే కుంకుమ పువ్వును తిలకంగా ధరిస్తే మంచిది. పసుపు పచ్చదారాన్ని మెడలో ధరిస్తే మంచిది. ఎక్కడ గుడి గోపురాలు కడుతున్నా దానం చేస్తే మంచిది. ఖాళీ మట్టి కుండను బుధవారం రోజున ప్రవాహ నదిలో విడిచిపెట్టండి. ఇలా ఆరు వారాలు చేస్తే మంచిది. సాధారణంగా ఎవరి జాతకంలోనైనా మేషంలో చంద్రుడు, సూర్యుడు ధనుస్సులోను, మకరంలో శుక్రుడు, కుంభంలో శని ఉంటే తాతల తండ్రి ఆస్తిని నిలబడనివ్వదు.
అప్పుడు పై తెలిపిన తంత్రం చేస్తే నిలబడటానికి అవకాశం ఉంది. ఎంతమంది డాక్టర్లకు చూపించినా జబ్బులో మార్పు కనబడకపోతే అమావాస్య రోజున రాత్రి వేళల్లో ఒక ప్రమిదలో కర్పూరాన్ని నింపండి. దానితో పాటు కొద్దిగా పటికను తీసుకుని ఆ పటికతో రోగికి దిష్టి తీయండి. దానిని నాలుగు వీధులు కూడలికి వెళ్లి కర్పూరాన్ని వెలిగించి పటికను మాత్రం దక్షిణ దిశగా పారవేయండి. మరుసటి రోజున బిచ్చగానికి ఇరవై ఒకటి రూపాయలు దక్షిణతో ఒక వస్త్రం కొని ఇవ్వండి. వీలైతే రోగి ధరించిన పాత వస్త్రాలు ఇస్తే కూడా మంచిదే. మీ దైనందిన జీవితంలో మీరు పై తెలిపిన చిట్టి తంత్రాన్ని ఉపయోగించి తగిన పరిష్కారం దొరుకుతుంది అని ఆశిస్తున్నాను.